హాయ్ ఫ్రెండ్స్, జూన్ ఇరవై ఎనిమిదో తారీఖు శుక్రవారం అయితే తుమ్మలబీడుకి అయితే ఎద్దులు అయితే రావడం జరిగింది. మళ్ళీ ఏ విధంగా అయితే రావడం జరిగిందో చూడండి. మళ్ళీ ఇప్పుడు ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఇవాళ మళ్ళీ ఏ ధరలు అయితే వచ్చినాయో తుమ్మలబీడుకు కనుక్కుందాం ఫ్రెండ్స్. మళ్ళీ చూద్దాము రేట్లు ఏ ఏ రేట్లు అయితే ఉన్నాయో. సరే చూద్దాం. చూడండి మళ్ళీ ఏ విధంగా అయితే తుమ్మలబీడుకి అయితే ఎద్దులు అయితే రావడం జరిగిందో, మళ్ళీ అవి ఏ ధరలు అయితే ఉన్నాయో కనుక్కుందాము. ఇక్కడ ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. పెద్ద పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ అవి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాం. ఇక్కడ వ్యాపారస్తుడు అయితే ఉన్నాడు. అన్న ఏం చెప్పినావు నువ్వు?
ఒకటి యాభై ఐదు చెప్పినాను.
ఒకటి ఒకటి యాభై ఐదు.
యాభై ఐదు చెప్పిన.
పళ్ళు కడమలుపులు.
కడమలుపులు
పనికి ఏ విధంగా వెళ్తాయి?
పని గ్యారంటీ ఇస్తా.
ఒక సైడా రెండు సైడ్లా?
మనం కట్టలేదు, వాళ్ళ రైతులు వస్తే కట్టి చూపిస్తా.
ఒక్క సైడే గ్యారెంటీ
కట్టి చూపెడతారు. మీరు ఎన్ని కార్డులు ఇచ్చినారన్న?
కట్టి చూపిస్తా. మామ ఆరు కార్డులు తెచ్చినాను.
ఆరు కార్డులు. ఇవి ఏం ధర చెప్పినవి?
ఒకటి యాభై ఐదు చెప్పిన.
ఒకటి యాభై ఐదు. ఫిక్స్ లేదా మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడుకొచ్చాను, బేరమేం లేదు.
సరేనా. ఇవేం చెప్పినావన్నా?
ఇవి ఒకటి నలభై ఎనిమిది చెప్తాను.
ఒకటి నలభై ఎనిమిది. పళ్ళు కడమలుపులు.
కడమలుపులు
పనికి ఏ విధంగా వెళ్తాయి అంటే ఎట్లా చెప్తున్నారు రైతులు మీకు
పనికి గ్యారంటీ ఇస్తాను. రైతులు ఇవి ఎలాగున్నావో అలాగే చెప్పినారు.
పనికి? ఇప్పుడు ఇది రైట్ సైడ్, అది left side.
Right side left side.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఒక లక్ష యాభై ఎనిమిది వేలు అయితే చెప్పడం జరిగింది. నలభై ఎనిమిది వేలనా?
యాభై ఎనిమిది వేలు.
యాభై ఎనిమిది వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో కనిపిస్తున్నాయి కదా. ఇక్కడికైతే ఎద్దులైతే ఏ విధంగా అయితే రావడం జరిగిందో చూడండి. మళ్ళీ తుమ్మలబీడుకు అయితే చాలా ఎద్దులు అయితే రావడం జరిగింది ఈ వారము. మళ్ళీ ధరలు చూద్దాము ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న ఇవేం చెప్పినావు అన్న?
ఇవి ఒకటి యాభై నాలుగు చెప్పినాను.
అన్న ఏం చెప్పినావు ధర చెప్పు.
ఇవి ఒకటి యాభై ఐదు చెప్పినాను.
ఒకటి యాభై ఐదు. ఇవి ఏ విధంగా వెళ్తాయి?
ఇవి రెండు తుళ్ళు వెళ్తాయి.
రెండు సైడ్లు వెళ్తాయని చెప్పినారన్న.
రెండు సైడ్లు వెళ్తాను.
ఇక్కడ రైతులు ఇక్కడికి వస్తే కట్టి చూపెడతారా?
కట్ చూపిస్తాం, పక్క కట్
పక్క కట్టి చూపెట్టాలా?
గ్యారెంటీ.
చూపిస్తాం. వ్యాపారంగా మాట్లాడుకోవచ్చు.
ఒక లక్ష
యాభై ఐదు.
యాభై ఐదు వేలు
యాభై ఐదు వేలు. పళ్ళతోటి ఏమన్నా ఉన్నాయి?
సింగిల్గా ఇస్తా.
సింగల్. నువ్వు ఎవరన్నా వీటిలో ఏదన్నా కానీ రైతులకు నచ్చినట్టయితే సింగల్గా ఇస్తారా?
మనకు రైతు నచ్చితే సింగిల్గా అంటే సింగిల్గా ఇస్తాము. మనం కట్టి చూపెడతాం, వాళ్ళ వ్యాపారంగా మాట్లాడుకోవచ్చు.
తుమ్మల బిడ్డలు అయితే ఈ విధంగా అయితే రావడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ అన్న మీ పేరు?
చెన్నప్ప
చెన్నప్ప. మీరు నెంబర్ ఏమని చెప్తారన్న?
నెంబర్ చెప్తాను.
అచ్చా అన్న చెప్పనా?
తక్కువ పని పోయింది. తొంభై ఏడు జీరో నాలుగు అరవై డబల్ రెండు అరవై ఎనిమిది.
తొంభై ఏడు జీరో నాలుగు అరవై డబల్ రెండు అరవై ఎనిమిది. మీ పేరు?
సింహాద్రి.
సింహాద్రి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చూసినారు కదా ఇవాళ చెన్నపన్న దగ్గర అయితే మళ్ళీ ఏ ధరలు అయితే ఉన్నాయో, మళ్ళీ ఏ విధంగా అయితే ధరలు అయితే ఉన్నాయో చూసినారు కదా. మళ్ళీ ఏ విధంగా అయితే ఎద్దులుగానే ఉన్నాయో చూడండి. మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, ఈ విధంగా అయితే ఉన్నాయి.
మళ్ళీ
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఏ విధంగా అయితే ఇక్కడ మార్కెట్ మాదిరిగా కట్టేసినారో. మొత్తానికైతే ఇక్కడ వ్యాపారస్తులు అంతా వాళ్ళు ఒక ఒక దగ్గర ఉన్నారు, అన్నీ ఒక చోట కట్టేసినారు. చూద్దాం మళ్ళీ అవి అక్కడికి వెళ్దాము, అవి ఏ ధరలు అయితే చెప్తారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ షెడ్లు అయితే కట్టేయడం జరిగింది. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో ఇవి కానీ వాళ్ళవేనంట. మళ్ళీ ఇవి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న ఇవేం చెప్తున్నారన్నా?
ఇవి ఒకటి అరవై చెప్పాను.
ఇవి ఒకటి అరవై. పళ్ళు కడమలుపులు.
కడమలపులో
ఇవి కానీ కడమలుపులు. మీతో పళ్ళతోటి ఏం లేవన్నా?
పళ్ళతో అన్న పని ఎద్దులు
మొత్తము
పని ఎద్దులు దూడ్లు ఇప్పుడు గెలను పోవన్నా, ఇవైతే పని జరుగుతాయి.
అదే అదే అలేనా.
మనిషి ఎక్కువ ఉన్నా కానీ ఒకటి అరవై చెప్పాను.
ఒకటి అరవై అన్నావా? ఒకటి అరవై అన్న. ధరలు మాట్లాడుకోవచ్చు కదా, ఫిక్స్ అయితే లేదు.
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు.
ఇవేం చెప్పినా?
నువ్వు ఒకటి నలభై ఆరు చెప్పాను.
ఒకటి నలభై ఆరు. మీ మొత్తానికైతే అన్ని కలిసి ఐదు కార్డులా?
ఆరు కార్డులు ఉన్నాయి.
ఇక్కడ తుమ్మలబీడు చెన్నప్ప అన్న గారి దగ్గర అయితే ఆరు కార్డులు ఉన్నాయి. ఆయన ఆల్రెడీ నెంబర్ కానీ చెప్తున్నారు కదా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఫిక్స్ అయితే లేదు ఫ్రెండ్స్, మళ్ళీ ధరలు మాట్లాడుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇవి ఏ విధంగా మీడియం సైజులో అయితే ఉన్నాయి, మళ్ళీ ఇవి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న ఇవి ఏం చెప్పినారన్నా?
ఒకటి ఒకటి ఐదు ఒకటి ఐదు చెప్పాను.
ఒకటి ఐదు చెప్పినారా?
ఇది ఆరో కార్డు, ఇది ఆరో కార్డు ఇది.
ఏనా మీది ఆరో కార్డు అన్నావా? చూడండి, ఇక్కడ చెన్నపన్న గారు ఇది ఆరో జత ఇది. మళ్ళీ ఒక లక్ష ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. మీకు నచ్చినట్టే అయితే ఆయన నెంబర్ చెప్పినట్టుగా నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ అన్న పరశురామ అన్న గారి ఇక్కడ వ్యాపారస్తుడు అయితే ఉన్నాడు. ఆయన ఎన్ని కార్డులు తీసుకొచ్చినాడో చూద్దాము. అన్న మీరు ఎన్ని ఎన్ని కార్డులు ఇచ్చినారన్న?
నాలుగు కార్డులు వచ్చినాము
నాలుగు కార్డులు. మీవి నాలుగు కార్డులు అయితే మీరు ఒక్కరు సొంతంగా తెచ్చినారు.
సొంతంగా.
ఇవి ఏం ఏం ధరల్లో చెప్పినాను? ఇవి ఒకటి ముప్పై ఎనిమిది.
ఇవి ఒకటి ముప్పై నుంచి చెప్పాను.
పళ్ళు పనికి ఏ విధంగా వెళ్తాయి?
కడమలపు గ్యారెంటీ రెండు సైడ్లు వెళ్తాయి.
పనికి ఒక సైడ్ వెళ్తాయి, రెండు సైడ్లు వెళ్తాయి. కట్టి చూపెడతారా రైతులు వస్తే?
కట్టి చూపెడతా కట్టి చూపెడతా.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పరశురామ అన్న గారి ఫస్ట్ జత మళ్ళీ ఒక లక్ష
ముప్పై ఎనిమిది
ముప్పై ఎనిమిది వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ వాళ్ళు ఎక్కడ ఎక్కడ నుంచి అయితే కట్టుకున్నా కానీ నేను కట్టి చూపెడతాను అంటున్నాడు. రెండు సైడ్లు అయితే గ్యారెంటీ అయితే ఇస్తాను అంటున్నాడు. మళ్ళీ ఇంకా మూడు కార్డులు అయితే ఉన్నాయి. అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము. ఫైనల్లో ఆయన నెంబర్ ఇస్తాడు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ దూడ్ల పైకి అయితే ఉన్నాయి. ఇవి ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో మళ్ళీ ఇవి ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. ఇవేం చెప్పినావు అన్న?
ఒకటి ఇరవై ఎనిమిది
ఒకటి ఇరవై ఎనిమిది. పళ్ళు కడమలుపులు.
కడమలపు.
పనికి ఏ విధంగా వెళ్తాయి?
ఇది కుడి పక్క
అదే రైట్ సైడు, ఇది లెఫ్ట్ సైడు. ఒకే సైడ్ వెళ్తాయి, రెండు సైడ్లు వెళ్ళవా?
లెఫ్ట్ సైడ్
ఒకే సైడే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు నచ్చినట్టయితే మళ్ళీ ఫైనల్లో నెంబర్ చెప్తాడు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ ఇంకా రెండు కార్డులు ఉన్నాయి, అవి ఏ ధరలు అయితే ఉన్నాయో కనుక్కుందాము. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ ఇక్కడ కనిపించే రెండు జాతులు ఆయనవే. మళ్ళీ అవి ఏ ధరలో చెప్తాడో కనుక్కుందాము. ఇవేం చెప్పినా అన్న?
ఒకటి అరవై
ఇవి ఒకటి అరవై. పళ్ళు కడమలుపులు.
కడమలపు.
పనికి ఎట్లా వెళ్తాయి?
ఇది ఇప్పుడు ఎట్లా ఒకటే
ఒకే సైడే, ఇప్పుడు ఎలాగుంటే అలాగే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక లక్ష అరవై వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. తప్పులైతే ఏం లేవు కన్నా?
తప్పులు ఏం లేవు, చూసుకోవచ్చు, ఏం తప్పులు లేవు.
ఏం లేవు. చూడండి అవి ఏ విధంగా అయితే ఉన్నాయో. మరి ఒక లక్ష అరవై వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ ఇవి ఏం చెప్పినావు?
ఒకటి ముప్పై చెప్పినాను.
ఒకటి ముప్పై. ఇవి పనికి ఎట్లా వెళ్తాయి?
ఇప్పుడు ఎట్లున్నా పెట్టేవి కానీ రెండు సైడ్లు
ఇవి రెండు సైడ్లు రావు.
చూడండి, మళ్ళీ నాలుగు జతలైన ధర ధరలు అయితే చెప్పినాడు. మళ్ళీ మీకు ఈ నాలుగు కార్డులు ఏమి వచ్చినా ఆయన నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. మీ నెంబర్ చెప్పండి.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు. మీకు ఈ నాలుగు కార్డులు ఏది సింగల్ నచ్చినా కానీ సింగల్ కానీ సింగల్ ఏమన్నా ఇస్తారన్నా వాటిలోనా?
సింగిల్ సింగిల్గానే ఇస్తాము.
సింగల్ కానీ నచ్చినా కానీ ఆయన అయితే
సింగల్ ఇస్తాము. ఎద్దు ఏమైనా చాట్ ఉన్నాయి, చాట్ ఇస్తాము.
ఎక్స్చేంజ్ కానీ ఇచ్చేదానికి కానీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు ఫ్రెండ్స్. మళ్ళీ మీకు ఆయన నెంబర్ చెప్పినాడు కానీ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇక్కడ
ఏయి కాదు,
దుర్గయ్య గారి ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. ఇక్కడ రైతులు అయితే చూస్తున్నారు. పెద్ద సైజుల్లో అయితే తుమ్మల బిడ్డలు అయితే ఉన్నాయి. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయి చూస్తున్నారు కదా. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తున్నాడో కనుక్కుందాము. ఇక్కడ రైతులు కానీ వచ్చి చూస్తున్నారు.
ఉండు చూడు.
అవి ఏ విధంగా వెళ్తాయి చూద్దాము.
రెండు యాభై చూడు. రెండు యాభై రెండు యాభై
ఇడే అట్లేడే చూద్దాం. తోలు
బండి.
నిలబెట్టము. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పెద్ద సైజుల్లో అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ తుమ్మలబీటలో ఈ విధంగా అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నారు నవి?
ఇవి రెండు యాభై.
రెండు యాభై. పళ్ళు ఏమన్నా ఉన్నాయి?
కడపలు మలుపులు
మడ మలపలతో అయితే ఉన్నాయి. పనికి ఏ విధంగా వెళ్తాయి?
ఈ విధంగా ఈ విధంగా ఒక్క సైడ్.
ఒకే సైడే. ఇప్పుడు ఎట్టుంటే ఎట్టే. రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు.
చెప్పు, రెండు పక్కన వస్తాయి.
రెండు లక్షల యాభై వేలు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయి చూడండి. పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ కాలు తప్పులు అయితే ఏం లేవు. అన్ని అన్ని రకాలుగా అయితే బాగానే ఉన్నాయి. చూస్తున్నారు కదా పెద్ద సైజుల్లో అయితే. నా కట్టేనా? ఇక్కడ రైతులు అయితే చూడడం జరుగుతుంది. వీటిని భారీ సైజుల్లో అయితే ఉన్నాయి. నువ్వేం చెప్పేవి?
రెండు పది.
ఇవి రెండు పెద్ద పళ్ళు కడమలుపులు. పనికెట్టు వెళ్తాయి?
పనికి రెండు సూళ్ళు వెళ్తాయి.
రెండు సైడ్లు వెళ్తాయి.
రెండు సైడ్లు వెళ్తాయి.
రైతు చెప్తున్నారు మీకు అక్కడ ఏమన్నా కట్టి చూసినారా?
చెప్పు. కడి చూసినాము, రెండు సూళ్ళు వస్తాయి.
గ్యారంటీ అయితే ఇస్తారా?
గ్యారంటీ ఇస్తాం.
ఈ రెండు కార్డులు మీ వాళ్ళవేనా?
మన మనమే.
మీవేనా? నెంబర్ చెప్పను అయింది.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు. పేరు దుర్గన్న.
దుర్గన్న.
సరే.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ దూడ్ల పైకి అయితే ఉన్నాయి. ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో ఇక్కడ మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. అన్న మీవేనా అన్నవి?
నావేనా ఇవి ఒకటి అరవై ఐదు అన్న.
ఏం చెప్పినా అన్న? ఒకటి అరవై ఐదు. పళ్ళు కడబళ్ళు.
కడపలు
పనికి ఏ విధంగా వెళ్తాయి?
రెండు రెండు విధంగా వెళ్తాయి.
రెండు సైడ్లు కట్టి చూపెడతారా?
రెండు సైడ్లు కట్టి చూపెడతాం.
మీ పేరన్నా?
నాగేష్.
నాగేష్. రేటు ఏమన్నావు మర్చిపోను.
ఒకటి అరవై ఐదు
ఒకటే ఒక లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది నాగేష్ అన్న గారి ఎద్దులు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ మీకు నచ్చినట్టయితే ఇంకొక కార్డు కానీ ఉంది, ఆ కార్డు కానీ కనుక్కుందాం, అవి ఏ ధరలు అయితే చెప్తాడు. పనికి రెండు సైడ్లు గ్యారంటీ ఇస్తానన్నావు కదా?
గ్యారంటీ ఇస్తాను రెండు సైడ్లు.
రెండు సైడ్లు అయితే గ్యారంటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ రెండో కార్డు కానీ ఉంది, అవి ఏ ధరలు చెప్తాడు కనుక్కుందాము. అని ఇవేం చెప్పినా అన్న?
ఇవి ఒకటి నలభై నలభై
ఒకటి ఒకటి నలభై. అన్న ఇది ధరలు ఎందుకు చెప్తారు? ఏమన్నా ఫిక్స్ ఉందా? ధరలు మాట్లాడుకోవచ్చా?
తగ్గించుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు రైతు.
మా చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ధరలు అయితే ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు అంటున్నారు ఇక్కడ వ్యాపారస్తులు అయితే.
చెప్పింది అసలు బేరం
మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. మీకు నచ్చినట్టయితే ఆయన నెంబర్ చెప్తాను, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. అన్న మీ నెంబర్ చెప్పనా?
Eight seven nine zero one nine one four nine two.
Eight seven nine zero one nine one four nine two. మీ పేరు నాగేష్ అన్నావు కదా? సరే అన్న.